Hi friends, hello and welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. కాకపోతే జలుబు చేసిన అందుకే వాయిస్ కూడా తేడా వచ్చింది. ఏంటా అని చూస్తున్నారా? ఇదైతే మెంతికూర పచ్చడి అండి. మెంతికూర పప్పు, మెంతికూర ఫ్రై చేసుకుంటారేమో కదా, నేనైతే ఈరోజు మీకు మెంతికూర పచ్చడి కూడా చూపించేస్తున్నాను. అండ్ ఈ పచ్చడి చాలా ఈజీ అనమాట. ఈ కట్ట మొత్తం ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే పడింది. అంటే మామూలుగా మనకి వింటర్ సీజన్లో ఏంటంటే ఆకుకూరలు చాలా తక్కువ అనమాట. కానీ ఈ మెంతికూర అనేది ఎక్కువగానే దొరుకుతుంది. అలాగే మాకు ఫ్రెష్ దొరికిందనమాట, నిన్నే తెచ్చాను నేను. సో ఇప్పుడు దాన్ని అంతా క్లీన్ చేసేసి వెంటనే పచ్చడి అయితే చేసేస్తాను. మీకు కూడా చూపించేస్తాను అది ఎలా చేస్తానో కూడా. అండ్ ఈ ఆకు మొత్తం తీసి సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకున్నాను, ఎందుకంటే వాష్ చేయాలి కదా. ఓన్లీ లీఫ్ మాత్రమే, దాంతో చిన్న సన్న కాడనైతే పర్లేదు కానీ మొత్తం కాడ తీయకూడదు అనమాట. అండ్ నేను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి పప్పులు అన్నీ వేసుకున్నాను అనమాట. లైక్ ఇదేంటి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు కూడా యాడ్ చేయాలండి, కానీ నేను మర్చిపోయాను అనమాట. దాన్ని తర్వాత మళ్ళీ ఫ్రై చేశాను. మీకు అది నేను మిక్సీ వేసినప్పుడు చూపించాను కూడా. అండ్ ఇలాగే అన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఆకు ఆకు కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మెంతు అనేది ఆల్రెడీ చేదు ఉంటుంది. సో ఆ చేదు ఉండకుండా చింతపండు అనేది కూడా యాడ్ చేసుకుంటాం అనమాట. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ మీకు తెలుసా మెంతు మెంతు వల్ల మనకి ఎన్ని లాభాలు ఉంటాయో. మెంతు వల్ల మనం మెంతు మామూలుగా నానపెట్టుకొని పేస్ట్ పేస్ట్ చేసుకొని హెడ్కి ప్యాక్స్ వేసుకుంటూ డాండ్రఫ్స్ కోసం చాలా మంచిది మెంతు అనేది హెల్త్ కోసం. అండ్ అలాగే చాలామంది మెంతులు ఆయిల్ వేసుకుని కూడా రాసుకుంటారు హెయిర్కి మంచిదని. అలానే ఇప్పుడు మన మెంతికూర పచ్చడి తినడం వల్ల కూడా మనకి హెల్త్కి బెనిఫిటే ఉంటుంది తప్ప ఇంకేం ఉండదు అనమాట. సో దీన్ని అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. అంత ఆకేస్తే ఇంతే అవుతుందండి ఫ్రై అవ్వగానే. మీరు కూడా ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్స్ ఏమన్నా తింటారేమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది మీకు ముందుగా తెలిసినా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో అడిగితే నేను కూడా మీ కామెంట్స్ చూసి అలా మంచి ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటామన్నమాట. ఈ పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో ఈ కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఇది అన్నంలోనే కాదండి, దోశల్లోకి, చపాతీలోకి ఇలా కూడా తినచ్చు అనమాట. బాగుంటుంది. చపాతీలో అయితే చాలా బాగుంటుందండి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం మిక్సీలో ఫస్ట్ అనేది పోపులు వేసుకోవాలండి. బాగా చల్లారిపోయిన తర్వాతే దాన్ని ఇలా కొంచెం పేస్ట్ అయిన తర్వాత ఆకు ఆకును కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ ఆకు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసేయచ్చు. అంటే దగ్గరగా మెత్తగా చేసేయాలి, గట్టిగా ఉంచుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేయకండి, త్వరగానే నలిగిపోతుంది అనమాట. అండ్ అది నలగగానే ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయాలి. ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దండి. బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. Thanks for watching friends. Please do subscribe, don't forget it.